విజయవాడ కేంద్రం. తెలుగు సాహిత్య కార్యక్రమంలో సౌమనస్యం కథానిక వింటారు. సమర్పణ శ్రీమతి కోపూరి పుష్పావతి.
అన్నయ్య, మీరు అర్జెంటుగా మా ఇంటికి రావాలి, ఏడుస్తూ ఫోన్ చేసింది రిహానా. ఏంటమ్మా, ఏమైంది? అందరూ బాగున్నారు కదా? ఆదుర్దాగా అడిగాడు సారథి. ఇది ఫోన్లో చెప్పే విషయం కాదన్నయ్యా, దయచేసి మీరు త్వరగా రండి అంటూ ఫోన్ పెట్టేసింది రిహానా. ఆదరా బాదరా సలీం ఇంటికి వెళ్లిన సారథికి నురుగులు కక్కుతూ మంచం మీద పడి ఉన్న సలీం కనిపించాడు. రిహానా, ఆమె కూతురు అఫ్సానా సలీంని కుదుపుతూ పిలుస్తూ వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. అతను స్పృహలో లేడు. ఈయన నా కొంప ముంచాడన్నయ్యా, పురుగుల మందు తాగేశాడు అన్నది రిహానా సారథిని చూడగానే. రిహానా మాట పూర్తి కాకముందే సన్నగా ఉండే సారథి లావుపాటి సలీంని అమాంతం భుజాన వేసుకుని తన కారులో పడుకోబెట్టి కార్పొరేట్ హాస్పిటల్కి పరుగులు పెట్టించాడు. 24 గంటలు గడిస్తే గాని ఏ సంగతి చెప్పలేం అన్నారు డాక్టర్లు. సలీంని బ్రతికించడానికి యముడితో యుద్ధం చేస్తున్నారు వైద్యులు. నిమిషాలు గంటల్లా గడుస్తున్నాయి. బాధ, విచారం, కంగారు, ఆదుర్ద, దిగులు అన్నీ కలగాపులగంగా కలిసిపోయిన భావాలతో ఆ ఎమర్జెన్సీ రూమ్ బయట కూర్చున్న సారథి, రిహానా, అఫ్సానాలు ఎవరి ఆలోచనల్లో వాళ్లు కొట్టుకుపోతున్నారు. సారథి మనసు గతం తలుపు తట్టింది. సలీం, సారథి బాల్య స్నేహితులు. 1వ క్లాసు నుండి డిగ్రీ వరకు కలిసి చదివారు, కలిసి బ్రతికారు. వాళ్ళిద్దరూ ఒక ప్రాణం రెండు శరీరాలు అన్నట్లుండేవారు. ఆగర్భ శ్రీమంతుడైన సారథికి దిక్కు మొక్కు లేని సలీంతో అంత స్నేహమేమిటో ఎవరికీ అర్థమయ్యేది కాదు. అన్ని రోజులు మనవి కావన్నట్లు ఎంతో ఆరోగ్యంగా చలాకీగా తిరిగే సారథికి ఈ మధ్య ఆరోగ్యం పాడైపోయింది. కారణం తెలియదు. తల్లిదండ్రులు అతన్ని ఎన్నో ఆసుపత్రులు తిప్పారు. ఏమీ ఉపయోగం కనపడలేదు. మంచం మీద నుండి లేవలేనంత నీరసించిపోయాడు సారథి. చివరకు మేనమామ సలహాతో ఒక ప్రముఖ నెఫ్రాలజిస్టు దగ్గరకు వెళ్లారు. ఆయన ఎన్నో టెస్టులు చేసి అతని రెండు కిడ్నీలు పాడైనట్లు నిర్ధారణ చేశారు. ఒక కిడ్నీ అయినా అమరిస్తే గాని మీ అబ్బాయి బ్రతకడు అన్న పిడుగులాంటి విషయం చెప్పాడు ఆ వైద్యుడు. సారథి తల్లిదండ్రి ఆ విషయం విని కుప్పకూలిపోయారు. తమ కిడ్నీ ఇచ్చి అయినా కొడుకుని బ్రతికించుకోవాలని చాలా ప్రయత్నాలు చేశారు. వాళ్ల కిడ్నీలు మ్యాచ్ కాకపోవడంతో వారి ఆశలు నెరవేరలేదు. తమకి ఉన్న ఆస్తి మొత్తం అయినా సరే ఖర్చు పెట్టి కొడుకు ప్రాణాలు కాపాడాలని వాళ్ళు చేసిన ప్రయత్నాలు కూడా విఫలం అయ్యాయి. సారథికి మ్యాచ్ అయ్యే కిడ్నీ దొరకలేదు. రోజులు గడుస్తున్న కొద్దీ అతని పరిస్థితి మరింత విషమిస్తోంది. సారథి మరణానికి చేరువవుతున్నాడు. తల్లిదండ్రితో పాటు సలీంకి కూడా ఇది గుండెకోతగా ఉంటోంది. వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు, తలక్రిందులైపోతున్నారు. దీనికోసం ఒకటే పరిష్కారం కనిపించింది సలీంకి. తన కిడ్నీ ఇచ్చి సారథిని బ్రతికించుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. పరీక్ష కోసం డాక్టర్ గారిని సంప్రదించాడు. ఇందుకు నీ తల్లిదండ్రుల అంగీకారం కావాలి అన్నాడు ఆ వైద్యుడు. సలీం చెప్పిన విషయం వినగానే భయపడిపోయారు అతని తల్లిదండ్రి. మీ ఇద్దరిది గొప్ప స్నేహమే కాదనం, కానీ అతని కోసం నువ్వు అంత రిస్క్ తీసుకోవడానికి, ప్రాణాన్నే పణంగా పెట్టడానికి మేము ఒప్పుకోం. మాకు ఇష్టం లేదు. మేం మాత్రమే కాదు, ఇలాంటి పనికి మీ పెదనాన్నలు, మేనత్తలు, మేనమామలు ఎవరూ ఒప్పుకోరు. పైపెచ్చు మమ్మల్ని కూడా తిడతారు అన్నారు ఇద్దరు. పెదనాన్నలకు, మేనమామలకు, మేనత్తలకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసమ్మా. వాళ్ళందరూ అంతంత ఆస్తిపరులే ఉండి కూడా పరీక్ష ఫీజు కట్టలేక నా చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు ఒక్కళ్ళు ఒక్క 10 రూపాయలు కూడా ఇవ్వలేదు. మనం వ్యాపారంలో నష్టపోయినప్పుడు, దివాళా తీసే పరిస్థితి వచ్చినప్పుడు మనకు వాళ్ళెవరైనా సాయం చేశారా నానా? మనల్ని అన్ని సమయాల్లోనూ ఆదుకున్నది, కష్టాల నుండి గట్టెక్కించింది సారథి వాళ్లే కదా. అటువంటి వాళ్ళకి ఇప్పుడు ప్రాణాంతకమైన సమస్య వస్తే మనకేమీ పట్టనట్టు ఊరుకుందామా? నేను అంత కృతజ్ఞుడిగా ఉండలేను. నా సారథికి ఉపయోగపడని ఈ ప్రాణం నాకున్నా ఒకటే, పోయినా ఒకటే. మీరిద్దరూ ఈ లెటర్ మీద సంతకం పెట్టకపోతే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను, మరి ఇంకెప్పుడూ మీకు కనిపించను అంటూ తల్లిదండ్రులకు తన స్థిరమైన అభిప్రాయం చెప్పాడు సలీం. ఇక ఎంత చెప్పినా ఏం చేసినా కొడుకు తన నిర్ణయం మార్చుకోడని వాళ్ళకు అర్థమైంది. అదృష్టవశాత్తు సలీం కిడ్నీ సారథికి మ్యాచ్ అయింది. సలీం పొంగిపోయాడు. కానీ సారథి తల్లిదండ్రి చాలా బాధపడ్డారు. నువ్వు కూడా మా కొడుకులాంటి వాడివేనయ్యా, నీకేమన్నా అవుతుందేమోనని మాకు చాలా భయంగా ఉంది. గత్యంతరం లేకే దీనికి ఒప్పుకున్నాం అన్నారు వాళ్ళు కళ్ళనీళ్లతో. అందరి అదృష్టం బావుంది. వైద్యుల కృషి ఫలించింది. 2 సర్జరీలు విజయవంతంగా జరిగాయి. కొద్ది రోజుల్లోనే సారథి, సలీం ఇద్దరూ చక్కగా కోలుకున్నారు. ఇప్పుడు బావుందని మీ ఇద్దరు ఆరోగ్యాన్ని అస్సలు అశ్రద్ధ చేయకూడదు. మంచి జీవనశైలి మీకు చాలా ముఖ్యం అని డాక్టర్లు ఇద్దరినీ హెచ్చరించారు. మనం సంతోషంగా సుఖంగా ఉన్నప్పుడు రోజులు క్షణాల్లా పరిగెడతాయి. మిత్రులిద్దరూ సొంత వ్యాపారాలు పెట్టుకొని ఎవరి వ్యాపారంలో వాళ్ళు అభివృద్ధి సాధించారు. సారథికి పెళ్ళయింది. ఏడాది కల్లా కొడుకు పుట్టాడు. సలీంకి కూడా ఒక కొడుకు, తర్వాత కూతురు పుట్టారు.
మిత్రులిద్దరూ అన్ని కార్యక్రమాలను, పండుగలను కుటుంబ సమేతంగా కలిసిమెలిసి ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ఉంటారు. చూస్తూ చూస్తూ ఉండగానే కాలప్రవాహం 25 సంవత్సరాలను తనలో కలిపేసుకుంది. సారథి కొడుకు గౌతమ్, సలీం కూతురు అఫ్సానా తమ చదువులు ముగించి ఉద్యోగాల్లో చేరారు. సలీం కొడుకు పై చదువు కోసం యుఎస్ వెళ్ళాడు. ఎమర్జెన్సీ రూమ్ నుంచి ఒక డాక్టర్ బయటికి వచ్చారు. మీరు చాలా అదృష్టవంతులు, అతనికి ప్రాణగండం తప్పింది. ఒక్కొక్కరు వెళ్ళి చూసి రావచ్చు, కానీ మాట్లాడించద్దు. అతనికి ఇప్పుడు విశ్రాంతి అవసరం. మళ్లీ 2 రోజులు ఐసీయూలో ఉంచాలి అన్నారు ఆ వైద్యుడు. తల మీద నుండి కొండంత భారం దిగిపోయినట్లు తేటపడిన ముఖాలతో ముందు రిహానా, తరువాత సారథి, ఆ తర్వాత అఫ్సానా వెళ్లి సలీంని చూసి వచ్చేశారు. అతను చాలా నీరసంగా మగతగా ఉన్నాడు. ఆసుపత్రి అంతా క్రిక్కిరిసిన రోగులతో కిటకిటలాడుతోంది. సలీంని 2 రోజుల్లో రూమ్కి షిఫ్ట్ చేశారు. రిహానా ఆసుపత్రిలోనే ఉండిపోయింది. సారథి 2 పూటలు వాళ్ళిద్దరికీ భోజనం క్యారేజ్ పట్టుకొస్తున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం సలీంకి భోజనం పెట్టిన తర్వాత రిహానా తిన్నది. సలీం నిద్రపోతున్నాడు. సారథి రిహానాను వరండాలోకి పిలిచాడు. వాళ్ళిద్దరూ అక్కడున్న ఒక బెంచ్ మీద కూర్చున్నారు. అమ్మా రిహానా, నాకు నిజం చెప్పు, అసలు సలీం ఇంత పని ఎందుకు చేశాడు? వాడికి అంత కష్టం ఏమొచ్చింది? అడిగాడు సారథి. ఏం చెప్పమంటావన్నయ్యా, అంతా మా కర్మ. వ్యాపారంలో మా భాగస్వాములు మమ్మల్ని నిండా ముంచేశారు. అన్యాయంగా 25 లక్షల అప్పు మా నెత్తినేశారు. ఎంతో నమ్మకస్తులనుకున్న వాళ్లే ఇలా మోసం చేయటం ఈయన తట్టుకోలేకపోయారు. అందువల్లే మొన్న అర్ధరాత్రి గుండెల్లో నొప్పి వచ్చిందట కూడా. ఆ సంగతి మాకెవరికీ చెప్పలేదు. ఒక గంట సేపటికి నెమ్మదిగా తగ్గిందట. మేము ఈ బాధలో ఉంటే ఆ రోజు ఉదయమే నా కూతురు ఒక బాంబు పేల్చింది. అది ఎవరినో ప్రేమించిందట. అతను మా సామాజిక వర్గం వాడు కాదట. కానీ అతన్ని తప్ప వేరే ఎవరినీ పెళ్లి చేసుకోనని మొండికేస్తోంది. గోరుచుట్టుపై రోకలిపోటులా 2 సంఘటనలు ఒకేసారి జరిగేసరికి ఈయన పిచ్చిపట్టినట్లు అయిపోయారు. నేను ఎన్ని విధాలుగా సర్ది చెప్పినా తట్టుకోలేకపోయారు. నేనింట్లో లేనప్పుడు పొలానికని తెచ్చి ఉంచిన పురుగుల మందు తాగేశారు. మా అదృష్టం బావుండబట్టి బ్రతికారు. లేకపోతే మా గతేంటన్నయ్యా అంటూ గొల్లుమంది రిహానా. అమ్మా, కష్టాలు మనుషులకు రాక మానులకొస్తాయా అంటారు. ఊరుకో. ఈ సంగతి నీ కొడుక్కి తెలియకుండా చూసుకో. లేకపోతే అంత దూరంలో ఒంటరిగా ఉన్నవాడు అక్కడ ఉండలేక ఇక్కడకు రాలేక చాలా దిగులు పడతాడు అన్నాడు సారథి. 4 రోజులకు సలీం పూర్తిగా కోలుకోవడంతో అతన్ని డిశ్చార్జ్ చేశారు. ఆ రోజు సలీం ఇంటికొచ్చిన సారథి అతన్ని గట్టిగా నిలదీశాడు. ఏరా, ఇంతేనా మన స్నేహం? ఇంకా నేను మంది గొప్ప స్నేహం అనుకున్నాను ఇన్నాళ్ళు. కాదన్నమాట. నేను చాలా మోసపోయాను. నాకు స్నేహితులంటూ ఎవరూ లేరు అంటూ ఒక్కసారిగా దుఃఖితుడైపోయాడు సారథి. సలీం నిర్ఘాంతపోయాడు. సారథి అంతగా ఎందుకు దుఃఖిస్తున్నాడో అతనికి అర్థం కాలేదు.
గబగబా మంచం దిగొచ్చి సారథిని కౌగిలించుకున్నాడు. అదేమిట్రా అంతమాట అనేశావు? నేను నీకు స్నేహితుణ్ణి కాదా? మనది 55 ఏళ్ల స్నేహం కదరా అన్నాడు సలీం బాధగా. నిజమా? నేను నీకు స్నేహితుణ్ణా, ఆత్మీయుణ్ణా? మరి ఈ మాట నువ్వు పురుగుల మందు తాగేటప్పుడు గుర్తురాలేదా? నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా నన్ను వదిలి వెళ్ళిపోదామనుకున్నావు కదా అంటూ అలిగినట్టుగా సలీంని కొద్దిగా అవతలికి నెట్టాడు సారథి. నాది నిజంగా తప్పేరా. క్షణికావేశంలో ఆలోచన లేకుండా అపరాధం చేశాను. అందుకు నువ్వు రిహానా కూడా నన్ను మనస్ఫూర్తిగా క్షమించాలి. కానీ జరిగిందేమిటో తెలిస్తే నువ్వు నన్ను క్షమించవు. అఫ్సానా ఎంత పని చేసిందో తెలుసా? అందుకే నేను నీకు మొహం కూడా చూపించలేకపోతున్నాను అన్నాడు సలీం. అంత ఘోరం, అంత పాపం అఫ్సానా ఏం చేసిందిరా అడిగాడు సారథి. ఏం చేసిందని మెల్లగా అడుగుతున్నావా? నీ కొడుకుని ప్రేమించింది. వాణ్ణి తప్ప మరొకణ్ణి పెళ్లి చేసుకోదట. జన్మంతా పెళ్లి లేకుండా అయినా ఉంటుందంట గాని ఇంకెవరి చేత తాళి కట్టించుకోదట ఆవేశంగా అన్నాడు సలీం. తెల్లని అతని ముఖం కోపంతో ఎర్రబడింది. సలీం ఆవేశం చూసి సారథికి నవ్వొచ్చింది. సలీం భుజం మీద తడుతూ, అయితే నా కొడుకు నీకు అల్లుడవడానికి పనికిరాడంటావా అన్నాడు సారథి. కుర్చీలోంచి లేచిన సలీం ఒక్కసారిగా సారథిని పట్టుకుని ఊపేశాడు. ఒరే సారథి, నిజంగా అంటున్నావా? వేళాకోళం కాదు కదా అన్నాడు అనుమానంగా చూస్తూ. ఛఛా, పెళ్లి విషయంలో వేళాకోళాలేమిట్రా? నీ కూతురే కాదు, నా కొడుకు కూడా అదే మాట మీద ఉన్నాడు. అందువల్ల నీ కూతురే నా ఇంటి కోడలు, సరేనా నవ్వుతూ అన్నాడు సారథి. ఒరే సారథి, నాకు నమ్మశక్యం కావడం లేదురా, ఇదంతా కలేమో అనిపిస్తోంది అన్నాడు సలీం. కల కాదు, నిజమే. గిచ్చి చెప్పమంటావా, కొరికి చెప్పమంటావా నవ్వుతూ అడిగాడు సారథి. నువ్వు గొప్పవాడివేలే కాని నువ్వు మీ కుటుంబం ఇంత మంచివాళ్లని మాకు తెలుసురా. కానీ ఈ పెళ్లి జరిగితే అటు మీ బంధువులు, ఇటు మా బంధువులు, ఇంకా సమాజము మనల్ని బతకనిస్తారంటావా? అందరి చేత మనం ఎన్నెన్ని మాటలు పడాలో అన్నాడు సలీం. బంధువులకు సమాజానికి మనం అంత భయపడాలంటావా సలీం? మనం ఏమీ తప్పు చెయ్యనప్పుడు, ఎవరికీ అన్యాయం తలపెట్టనప్పుడు ఎవరి గురించి దడవక్కర్లేదు. ఎవరినీ లెక్క చెయ్యవలసిన అవసరం కూడా లేదు. ఎంతో రిస్క్ తీసుకొని నీ ప్రాణాన్నే పణంగా పెట్టి నీ కిడ్నీని నాకిచ్చావు. నా శరీరంలో భాగమైపోయావు. సమాజానికి అప్పుడు లేని అభ్యంతరాలు, ఇబ్బందులు ఇప్పుడెందుకురా? ఒరే సలీం, ఇప్పుడు నాకు చాలా చాలా సంతోషంగా ఆనందంగా ఉందిరా. ఇప్పుడు ఇన్నాళ్లకు నీకు నేను కృతజ్ఞత చూపించుకునే మహదవకాశం వచ్చిందిరా. నీ కూతుర్ను నా కూతురుగా చూసుకుంటాను, నెత్తిన పెట్టుకుంటాను. ఒరే సలీంగా, మన పిల్లల పెళ్లి అలా ఇలా కాదు, బ్రహ్మాండంగా చేద్దాంరా అంటూ సలీంని తన బిగిగౌగిల్లో బంధించాడు సారథి. అప్పుడే బజార్ నుంచి వచ్చి ఆ దృశ్యం చూసిన రిహానా కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి.
మీరింతవరకు సౌమనస్యం కథానిక విన్నారు. సమర్పణ శ్రీమతి కోపూరి పుష్పావతి.